హలో అండి, ఇప్పుడే వాక్ ఫినిష్ చేసుకొని వచ్చా. ఇంకా మొక్కల దగ్గరికి వస్తుంటే మీకు నేను ఒకటి పింక్ దాలియా చూపించాలి. అసలు నేను నాటిన తర్వాత నుంచి అసలు సరిగ్గా పట్టించుకోలే. అటువైపు నుంచి వాక్ చేసుకుంటూ వస్తుంటే ఆ డాలియాస్ని చూసి అనిపించింది, అబ్బా మొక్కలు మాత్రం కొంచెం ప్రేమిస్తే చాలు విరగబూస్తాయి కదా అనేసి. అని మీకు నేను చూపిస్తాను. మీరు ఎలా ఉన్నారండి? మీ డే అంతా ఎలా నడుస్తుంది? ఇదిగోండి నేను చూపిస్తాను. ఇదిగోండి పింక్ డాలియా. ఇంకా జూమ్ తీసుకెళ్తాను. నాటిన తర్వాత అసలు ఎలా ఉంది అని చూడడం కూడా మానేసా. ఈరోజు ఆ టేప్ నుంచి వాక్ చేసుకుంటూ వస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా పువ్వు పెట్టుకోవాలా అని తిరుగుతున్నాను అనమాట. నిన్ననో మొన్ననో విచిత్రమైన కోరిక అనమాట. అంటే బంతిపూలు పెట్టుకునేంత జడలు మనకు లేవులే, చిట్టి బంతి పెట్టుకోవచ్చు. నాటు గులాబీ పెట్టుకుందాం. యా, ఎన్ని హైబ్రిడ్స్ వచ్చినా కూడా నాటు అంటే that's a different story కదా. సో నాటు గులాబీ కట్ చేసి.